దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు యేసు క్రీస్తు వారి యొక్క శ్రమల ధ్యానాల్లో మరొక సంఘటన మనం జ్ఞాపకం చేసుకుందాము. యేసు ప్రభువారు ఆయన లోకానికి వచ్చి అనేక రీతులుగా ఆయన శ్రమపడి ఆయన మరణించినట్లుగా, ఆయన మరణము ద్వారా మన జీవితాలకి ఆశీర్వాదాన్ని అనుగ్రహించినట్టుగా మనం ఇప్పుడు దాకా జ్ఞాపకం చేసుకున్నాం. అయితే ప్రభువారి యొక్క జీవితంలో మరొక గొప్ప సంఘటన, మరి యేసు క్రీస్తు వారు జీవితంలో ఆయన అనేకమైనటువంటి ప్రవచనాలు ఆయన నెరవేర్చినట్టుగా మనం చూస్తూ ఉంటాం. పాత నిబంధనలో చెప్పబడ్డటువంటి చాలా ప్రవచనాలు ప్రభువారి యొక్క జీవితంలో నెరవేర్పులోనికి వచ్చినాయి. వాటిలో మరొకటిగా మనం గమనిస్తూ ఉంటే ఆయన పుట్టుకతో ఉన్నటువంటి ఆ యొక్క ప్రవచనాలు, అలాగే మరి ఆయన యొక్క మరణంతో కూడినటువంటి ప్రవచనాలు కూడా నెరవేర్పు జరిగించబడ్డాయి. అయితే వాటిలో ఈరోజు మనం ఒక దాన్ని మనం చూసినట్లయితే యేసు క్రీస్తు వారు ఆయన ఒక దాసుని యొక్క విలువతో అమ్మబడ్డాడు అని మనం చూస్తూ ఉన్నాము. కారణం ఏంటంటే దేవుని యొక్క లేఖనాల్లో యేసు ప్రభు వారు తన పన్నెండు మంది శిష్యులను ఆయన పిలుచుకొని మూడున్నర సంవత్సరాలు వారితో ఆయన పరిచర్య చేశాడు. ఆ పరిచర్య అనంతరము చివరి దినాల్లో, చివరి క్షణాల్లో ఇస్కరియోతు యూదా అనేటువంటి వాడు యేసు ప్రభువారిని అమ్మివేయటానికి వాడు సిద్ధపడ్డాడు. అయితే ఆయన అమ్మివేయటానికి సిద్ధపడినటువంటి వాడు ఆయన ఎంతగా అమ్మాడయ్యా అంటే దేవుని వాక్యంలో రాయబడతా ఉంది కదా, ముప్పది వెండి నాణ్యములు అని మత్తయి సువార్తలో ఇరవై ఆరో అధ్యాయం పద్నాలుగు నుంచి మనం చదువుతా ఉంటే మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. అప్పుడు పన్నెండు మందిలో ఒకడగు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకు ఏమి ఇత్తురని వారిని అడిగాను. అందుకు వారు ముప్పది వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి అని ఇక్కడ రాస్తా ఉన్నారు. ఎన్ని ఇచ్చారట? ముప్పది వెండి నాణెములు తూచి ఆ ఇస్కరియోతు యూదాకి ఇచ్చారట. అయితే ఇక్కడ మనం గమనించినప్పుడు ముప్పది వెండి నాణ్యములు ఎందుకు ఇచ్చారు? ఆ ముప్పది వెండి నాణ్యాల యొక్క సంఘటన ఏదైనా మనం గమనించినట్లయితే దేవుని యొక్క లేఖనాల్లో మనకి ఒక సత్యం జ్ఞాపకం చేయబడతా ఉంది. అదేంటంటే ఇది జకరియా కూడా ఈ యొక్క ప్రవచనాన్ని ప్రవచించాడు. సుమారుగా యేసుక్రీస్తు వారి కంటే ముందు ఆయన ఐదు వందల ఇరవై సంవత్సరాలు పూర్వము ఈ ప్రవచనం ప్రవచించాడు. జకరియా గ్రంథం పదకొండవ అధ్యాయం పన్నెండవ వచనం నందు, మీకు అనుకూలమైన ఎడల నా కూలి నాకు ఈడి, లేని ఎడల మానివేయుడని నేను వారితో అనగా వారు నా కూలికై ముప్పది తులముల వెండి తూచి ఇచ్చిరి అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఏం చేశాడంట? నా కూలి నాకు ఇవ్వండి, లేకపోతే మానేయండి అని చెప్పి వాళ్ళని అడిగినప్పుడట వారు ఎంత ఇచ్చారంట? ముప్పది తులముల వెండి తూచి ఇచ్చారని చెప్తున్నాడు. ఈ ముప్పది తులముల వెండి ఎందుకు తూచిచ్చారయ్యా అంటే అది ఒక బానిసకి ఇవ్వబడేటువంటి ఒక కూలి అని చెప్తున్నాడు. ఇక్కడ ఇస్కరియోతు యూదా కూలికి వెళ్ళాడు. ఇప్పుడు ప్రభువారి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళాడు? యాజకుల దగ్గరికి వెళ్ళాడు. యాజకుల దగ్గరికి వెళ్ళి యాజకుల దగ్గర ప్రభువుని అమ్మివేయటానికి ధర మాట్లాడుకున్నాడు. ఆ ధర ఏదయ్యా అంటే ముప్పది వెండి నాణ్యములు అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ముప్పది వెండి నాణ్యాలు అనేవి మనం గమనిస్తూ ఉంటే పాత నిబంధనలో మరి నిర్గమకాండంలో ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై రెండో వచనంలో దేవుడు మోషేకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చినప్పుడు, ఒక న్యాయ సంబంధమైనటువంటి వాటిని ఇచ్చినప్పుడు అక్కడ రాయబడినటువంటి సంఘటన మనకి జ్ఞాపకం చేయబడతా ఉంది. ఆ ఎద్దు దాసునైనను దాసినైనను పొడిచిన ఎడల వాని యజమానునికి ముప్పది తులముల వెండి చెల్లింపవలెను అని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈ నిర్గమకాండములో మోషేకి దేవుడు కొన్ని సాంఘిక పరమైనటువంటి నియమాలు తెలియజేశాడు. ధర్మశాస్త్రంతో పాటుగా కొన్ని పీనల్ కోడ్స్ ఇచ్చాడు. వాటిల్లో ఇక్కడ ఒకటి జ్ఞాపకం చేస్తున్నాడు కదా, ఒక ఎద్దు అది ఎవరినైనా పొడుసుద్దని తెలిసిన తర్వాత ఆ ఎద్దు గంగా విడిచిపెట్టబడినట్లయితే, ఆ ఎద్దు ఎవడైనా పొడిచినప్పుడు ఆ పొడిచినటువంటి దాసుడు చచ్చిపోయినట్లయితే ఆ దాసుడి యొక్క యజమానికి ఏం చేయాలంట? ముప్పది వెండి నాణ్యాలు చెల్లించాలి. ఎందుకంటే ఒక ఎద్దు పొడిచినప్పుడు వాడు చనిపోయాడు కనుక, వాడు చనిపోవటం వలన ఆ యజమానికి నష్టం కలుగుతుంది. అందుకని ఆ యజమానికి నష్టం లేకుండా ఈ పొడిచినటువంటి ఎద్దు యొక్క యజమానుడు ముప్పై వెండి నాణ్యాలు తూచి ఇవ్వాలి ఆడికి, ఆ ఆ దాసుని యొక్క యజమానికి. అంటే ఇక్కడ విలువ కారణం ఏంటంటే ఒక చచ్చిపోయినటువంటి యొక్క దాసుని యొక్క విలువ ఎంత అని చెప్తున్నాడు? ముప్పది వెండి నాణ్యాలను జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ముప్పై వెండి నాణ్యాలు ఒక దాసునికి ఇవ్వబడినటువంటి ఆ విలువగా ఎంచబడింది పాత నిబంధనలో. అందువల్ల ఇక్కడ యేసుక్రీస్తు వారిని కూడా ఒక దాసుడుగా ఎంచారు. ఎవరు? యాజకులు, ప్రధాన యాజకులు. ఇస్కరియోతు యూదా వెళ్ళి బేరం ఆడుకున్నాడు, ఎంత ఇస్తారు నేను ఆయన మీకు అప్పగిస్తానని అడిగినప్పుడు వారు చెప్పారు కదా ముప్పై వెండి నాణ్యాలు ఇచ్చారు, ఇంతేనా అంటే అంటున్నాడు కదా, ఇదిగో ఇంతకంటే ఎక్కువ ఇవ్వకూడదు, ఎందుకంటే ఒక దాసుని కంటే విలువ మేము పెట్టలేమని చెప్పారు వాళ్ళు.
అయితే దానికి దేవుని లేఖనాల్లో కూడా మనం గమనిస్తూ ఉన్నట్లయితే పౌలు గారు చెప్పినట్టుగా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయం మందు ఏడో వచనంలో ప్రత్యేకంగా మనం గమనిస్తే, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తనను తానే రిక్తునిగా చేసుకొనెను.
తానే
హల్లెలూయా. ఏం చెప్తాడు ఇక్కడ? దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకున్నాడు. దాసుని యొక్క స్వరూపాన్ని ధరించుకున్నాడు కాబట్టి, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు కాబట్టి ఆ యొక్క ప్రభువారి యొక్క వెల ఇప్పుడు ఎంతగా చెల్లించారు వాళ్ళు? ముప్పై వెండి నాణేలు చెల్లించారు. ఎందుకనంటే ఒక దాసునికి ఇవ్వబడేటువంటి ఖరీదది. ఇప్పుడు ఎవరి దగ్గర మాట్లాడుతున్నాడు ఇస్కరియోతు యూదా వెళ్ళి? యాజకులు, ప్రధాన యాజకుల దగ్గర, శాస్త్రం దగ్గర మాట్లాడుతున్నారు. వారికి ధర్మశాస్త్రం తెలుసు, ధర్మశాస్త్రం ఉన్నటువంటి విషయాలు తెలుసు. కాబట్టి వారు ఏమంటున్నా అంటే ఒక దాసునికి ఇచ్చే దానికంటే ఎక్కువ మేము ఇవ్వలేము. ఎందుకంటే ఆయన దాసుడుగా వచ్చాడు, ఆయన తనను తాను దాసుడుగా తగ్గించుకున్నాడు, రిక్తుడుగా చేసుకున్నాడు. అంటే రిక్తుడు అంటే ఏంటి? ఏమి కూడా లేనివాడు. అది ఏమి కూడా లేనివాడు కాబట్టి, దాసుడు కాబట్టి అతనికి ముప్పై వెండి రూకల కంటే ఎక్కువ మేము ఇవ్వమని చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూస్తూ ఉంటే యేసుక్రీస్తు వారిని ఒక దాసుడుగా ఎంచారు వాళ్ళు. ఆయన కూడా ఎలా వచ్చాడు? దాసుడుగానే వచ్చాడు. బైబిల్లో మనం చూస్తూ ఉంటే డబ్బులతో చాలా మందిని కొన్నారు. సంసోన్ని కొనటానికంటే సంసోన్ని చంపటానికి దెలీలాను కొన్నారు వాళ్ళు. ఆ యొక్క ఫిలిష్తీయుల యొక్క సర్దారులు వచ్చారు. వారు దెలీలా దగ్గరకు వచ్చి దెలీలాతో చెప్పారు కదా, ఇదిగో నువ్వు గంగా సంసోన్ని బుజ్జగించి లాలించి ఆయన బల రహస్యాన్ని తెలుసుకొని మాకు చెప్పినట్లయితే మేము తలా ఒక పదకొండు వందల వెండి నాణేలు ఇస్తామన్నారు. ఒక్కొక్కడు పదకొండు వందల వెండి నాణేలు ఇస్తామన్నారు. ఎంతమంది తెలుసా ఫిలిష్తీయుల సర్దారులు? ఐదుగురు ఉన్నారు. అంటే ఐదు ప్రాంతాలు ఉన్నాయి వాళ్ళకి. ఆ ఐదు ప్రాంతాలకి ఒక్కొక్కడు ఒక్కొక్క సర్దారు వెళ్తూ ఉంటాడు. కనుక ఇక్కడ ఐదుగురు సర్దారులు వచ్చి ఆ దెలీలాతో చెప్తున్నారు, నువ్వు గంగా మాకు సంసోన్ని బలరహస్యాన్ని తెలుసుకుని మాకు అప్పగించి ఆయన చచ్చిపోయేటట్టు చేసినట్లయితే మేము మనిషికి ఒక్కొక్కరమే మేము పదకొండు వందల వెయ్యిన్ని వంద నా వెండి నాణ్యములు నీకు ఇస్తామని చెప్పారు. ఐదుగురు ఉన్నారు కనుక ఇప్పుడు ఆ సంసోని యొక్క వెల ఎంతగా పడింది? ఎంత పడింది సంసోని వెల? ఐదు వేల ఐదు వందల వెండి నాణ్యాలకి ఖరీదయ్యాడు ఇప్పుడు సంసోను.
ఈరోజు ఎంత ఖరీదు అది? ఆ దినాలంటే యేసుక్రీస్తు వారి కంటే ముందు ఇంకా చాలా సంవత్సరాలు అయింది, న్యాయాధిపతుల కాలంలో అది. సంసోనుని పట్టుకోవటానికి దెలీలాకి ఎంత డబ్బు ఇచ్చారట వాళ్ళు? ఒక్కొక్కడు పదకొండు వందల వెండి రోకలు ఇచ్చారు. అంటే ఐదుగురు కలిసి ఐదు వేల ఐదు వందల వెండి రోకలు ఇచ్చారు సంసోన్ని పట్టుకోవటానికి. సంసోన్ ఇక్కడ బానిస కాదు. సంసోన్ ఎవరు? ఒక నాయకుడు. సంసోన్ ఎవరు? ఒక న్యాయాధిపతి. ఆయన ఒక బలమైనటువంటి యోధుడు. అంతేకాకుండా ఇంకా మనం గమనిస్తూ ఉన్నప్పుడు యోసేపుని తన అన్నదమ్ములు అమ్మేశారు. ఆ యోసేపుని తన అన్నదమ్ములు అమ్మేసినప్పుడు యోసేపుని ఎంత అమ్మారు వాళ్ళు? ఎంత అమ్మారు? ఆది కాండం ముప్పై ఏడో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇస్మాయేలీలకు ఇరవై తులముల వెండికి అతనిని అమ్మివేసి అని జ్ఞాపకం చేస్తున్నాడు.
వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా యోసేపును పైకి తీసి వెండికి అతనిని అమ్మివేసిరి.
ఎంత అమ్మారట? ఇరవై తులాలు. ఆ రోజున యోసేపునేమో ఇరవై వెండి తులాలకి అమ్మేశారు. ఇరవై తులాల వెండికి అమ్మేశారు, ఒక బానిసగా అమ్మేశారు ఇస్మాయేలీలకి. అయితే ఇప్పుడు యేసు ప్రభు వారిని ముప్పై వెండి తులాలకు అమ్మేశారు, ముప్పై వెండి నాణ్యాలకు అమ్మేశారు. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తూ ఉన్నప్పుడు యేసు ప్రభు వారిని అమ్మటం ద్వారా ఏమైందయ్యా అంటే, ఆ ఆయన బానిసగా అమ్మటం ద్వారా ఆయన మన జీవితాల్లో ఉన్నటువంటి బానిసత్వాన్ని తీసివేశాడు. ఆయన మన బానిసత్వాన్ని తీసివేశాడు. ఆయన బానిసగా వెళ్ళి ఆయన వచ్చింది ఎలా వచ్చాడు? దాసుడుగా వచ్చాడు, రిక్తుడుగా వచ్చాడు, తనను తాను తగ్గించుకొని వచ్చాడు. దాసుడుగా ఆయనే వచ్చినప్పుడు, ఆయనే తగ్గించుకొని వచ్చినప్పుడు, ఆయనే రిక్తుడుగా చేసుకున్నప్పుడు మరి ఆయన మరి ఎంత అమ్మబడతాడు ఇప్పుడు? నీకు అంతకంటే ఎక్కువ అమ్మబడే అవకాశము లేదు. కాబట్టి ఆ యొక్క శాస్త్రులు, పరిసయ్యులు, అలాగే యాజకులు, ప్రధాన యాజకులు అందరూ కలిసి ఏం చేస్తారంటే ఆ ఇస్కరియోతు యూదాకి ముప్పై వెండి తులములు నాణ్యాలు తూచి ఇచ్చేశారు అని చెప్తా వచ్చాడు నేను. అది ఆయన ఖరీదుగా ఎంచబడింది. ఆ ఖరీదు అనేది మనం గమనించినప్పుడు చాలా తక్కువైంది. ఒక మనిషి యొక్క ఖరీదు ముప్పై తులాలంటే అది కూడా వెండి, బంగారం కాదు. అందుకనే వెండి అనేది విమోచనకు గుర్తు అని బైబిల్లో రాయబడతా వచ్చింది. మన జీవితాల్లో కూడా మనకున్నటువంటి బానిసత్వాన్ని ఆయన తీసివేయటానికి ఆయన బానిసగా అప్పగించుకున్నాడు. అందుకే రోమపత్రికలో పౌలు గారు రాస్తూ ఆరో అధ్యాయం పద్దెనిమిదో వచనం చెప్తున్నాడు చూడండి. పాపము నుండి విమోచించబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికే స్తోత్రము అని చెప్తున్నాడు.
నీతికి దాసులైతిరి.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చామట?
ఎక్కడి నుంచి వచ్చాము? పాపములో నుంచి వచ్చాము మనం కదా, పాపంలో నుంచి వచ్చాం. యేసు ప్రభువారు యోహాను సువార్తలో ఎనిమిదో అధ్యాయం ముప్పై రెండుగా ఎవడో పాపం చేస్తాడో వాడు పాపానికి దాసుడు అని చెప్పారు. మనం అందరం కూడా ఆదాము దగ్గర నుంచి పాపం చేసాం కాబట్టి పాపానికి దాసులైపోయాం. ఆ పాపానికి దాసులైపోయాం కాబట్టి మన జీవితాల్లో పాపం వల్ల వచ్చిన జీతం మరణాన్ని అప్పగించాడు. అయితే అందులోంచి విడిపించాలంటే ఇప్పుడు ఏం కావాలి? వెండిగా వెండి చేత విమోచించబడాలి. వెండి విమోచన గుర్తు అని చెప్పాను కదా, ఆ వెండి చేత విమోచించబడాలి. ఆ వెండిని ఇప్పుడు ఎవరిచ్చారు మనకి? యేసు క్రీస్తు వారు మన కొరకు ఆయన అమ్మబడ్డాడని చెప్తున్నాడు. ఆయన మనకి విడుదల ఇచ్చాడు. ఆ విడుదల విమోచన ఆయన కలిగించాడు. కాబట్టి ఈ రోజున మనము మీ అవయములను దాసులుగా ఎలాగ అప్పగించుకుంటారు, అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడు అని ఇక్కడ చెప్తా వచ్చాయన్నమాట.
ఎలాగ అలాగే
పౌలు గారు చెప్తా అంటున్నాడు కదా, మనం అందరం కూడా ఇప్పుడు ఎవరమాట? పాపానికి దాసులైపోయి ఉన్నాం. పాపానికి దాసులైపోయి ఉన్నాం కాబట్టి పాపంలో నుంచి మనము విడిపించబడాలి. పాపంలో నుంచి విడిపించబడాలంటే వెల చెల్లించాలి. ఆ వెల చెల్లించడానికి మన దగ్గర లేవు. ఇప్పుడు మనం ఇప్పుడు ఎవరమే? దాసులమే. మనం దాసులంగా ఉన్నాము. దాసులు అనే వాడికి ఏమి ఉండదు. వాడు అమ్మబడ్డాడు కాబట్టి వాడు పని చేయాలంతే. ఏమి కూడా ఇవ్వబడదు వాడికి. ఒక భోజనం కూడా వాడు ఇష్టమైతే పెడతారు, లేకపోతే కొడతారు. ఇష్టమైతే పెడతారు, లేకపోతే కొడతారు. అయితే ఇక్కడ దాసులుగా అమ్మబడ్డటువంటి మనకి మనకి మనం విమోచించుకోవడానికి ఏమీ లేదు. అయితే మన కొరకు యేసు ప్రభు వారు ఇప్పుడు ఆయన లోకంలోనికి వచ్చి ఆయన మన నిమిత్తం ముప్పై రెండు రూకలకు అమ్మబడ్డాడు. ఆయన ముప్పై రెండు నాణ్యాలకి ఆయన అమ్మబడ్డాడు. అమ్మబడి ఆ యొక్క వెల చేత మనలను దాస్యత్వంలో నుంచి విమోచించాడు అని చెప్తున్నాడు. మనను దాస్యంలో నుంచి ఆయన విమోచించాడు అని చెప్తున్నాడు. అందుకొరకే మనము దేవుని యొక్క సన్నిధిలో మన జీవితాల్లో మనము విమోచించబడ్డాము, లేకపోతే విమోచించబడలేము. మనల్ని విమోచించడానికి ఆయన దాసుడుగా వచ్చాడు. ఆయన దాసుడుగా వచ్చాడు కాబట్టి ఆయనకి ముప్పై వెండి తులములు ఖరీదు కట్టి అప్పగించారు అని చెప్తున్నాను అన్నమాట. అందుకొరకే యేసు క్రీస్తు వారు ముప్పై వెండి రూకలకు ఆయన అమ్మబడ్డట్టుగా మనకి దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తా ఉంది. అంతేగాని ఆయన దేవుడై ఉన్నాడు, ఆయన పరలోకంలో ఉన్నటువంటి వాడు, ఆయన గొప్ప మహిమలు కలిగినటువంటి వాడు, ఆయన సృష్టికి కర్త అయి ఉన్నాడు. ఆయన లేకుండా సృష్టిలో ఏది కూడా జరగలేదు, కలుగు చేయబడలేదు. కానీ ఆయన మన పాపములో నుంచి దాసులుగా ఉన్నటువంటి మనలను విడిపించటానికి, విమోచించటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి ఎలాగొచ్చాడంటే దాసుడుగా, రిక్తుడుగా తనను తాను తగ్గించుకొని వచ్చాడు. కాబట్టి మరి జెకర్యా ప్రవచించినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో రాయబడినట్లుగా ముప్పై వెండి తులములకు ఆయన అమ్మబడ్డాడు. ఈ ముప్పై వెండి తులాలు అనేవి జకర్యాలో అలాగే మత్తయి సువార్త అంటే సువార్తల్లో ఒక చోట ఈ రెండు పర్యాయాలు మాత్రమే ముప్పై వెండి నూకలు అనేది, ముప్పై వెండి తులాలు అనేది రాయబడతా వచ్చింది. అయితే దేవుడు అంటే ప్రభు అయిన క్రీస్తు వారు మన కొరకు ఈ లోకానికి వచ్చాడు కనుక, ఆయన తగ్గించుకున్నాడు కనుక అంతకు మించి ఆయన ఇవ్వబడలేదు. ఒక దాసునితో సమానంగా వాళ్ళు ఎంచారు. ఎందుకంటే ఆయన దాసుడుగా వచ్చాడు కనుక, ఆయన తనను తాను తగ్గించుకున్నాడు కాబట్టి ఆ ఖరీదు ఇవ్వటం జరిగింది. ఆ ఖరీదు ద్వారా ఆయన ప్రాణాన్ని అప్పగించి ఆ ప్రాణాన్ని మనకు అడ్డుగా ఇచ్చాడు. ఆయన ప్రాణాన్ని మనకు అడ్డుగా వేసి మన పాపంలోంచి మనం విమోచించాడు ఇప్పుడు. కనుక ఈ రోజున ఇప్పుడు మనం పాపానికి దాసులం కాకుండా నీతికి దాసులముగా ఉండాలని చెప్తున్నాను. నీతికి దాసులంగా ఉండాలి. గలతీ పత్రికలో ఐదో అధ్యాయంలో రాసినట్టుగా పౌలు గారు చెప్పినట్టుగా మొదటి మాటలు అంటాడు కదా, ఇదిగో మీరు ఇప్పుడు యేసు క్రీస్తు వారి ద్వారా ఈ స్వాతంత్రాన్ని పొంది ఉన్నారు కనుక మరలా మీరు పాపమనే దాస్యము కింద మరలా చిక్కబడొద్దని చెప్తా ఉంటాడు. దేవుడు మిమ్మల్ని విమోచించాడు, క్రీస్తు మిమ్మల్ని విమోచించాడు కనుక మీరు క్రీస్తు ద్వారా విమోచించబడ్డారు కనుక మరలా పాపం అనేటువంటి దాస్యము కింద, పాపం అనేటువంటి కాడి కింద మరలా చిక్కబడకుండా ఈ స్వాతంత్రాన్ని మీరు అనుభవించండి అని చెప్తున్నాడు. ఒకసారి స్వతంత్రులుగా చేయబడిన తర్వాత మరలా దాసులుగా మనం వెళ్ళకూడదు. ఒకసారి మనము విమోచించబడిన తర్వాత మరలా మనము బందీలుగా వెళ్ళకూడదు. అందుకొరకే పౌలు చెప్పాడు, క్రీస్తు ఈ స్వాతంత్రాన్ని మనకి ఇచ్చాడు. ఎలాగిచ్చాడు అంటే ఆయన దాసుడుగా వచ్చి దాసుని యొక్క వెలచేత అమ్మబడి ఆయన పొందినటువంటి ఆ ధర, ఆ వెండి చేత మనల్ని విమోచించాడు.
ఆయన పొందినటువంటి ఆ ముప్పై వెండి తులముల వెండి చేత మనల్ని విమోచించాడు. కనుక యేసుక్రీస్తు వారు లోకంలోనికి ఆయన రాకపోతే ఆయన దేవుని యొక్క ప్రవచనాల యొక్క నెరవేర్పుని మనం చూడలేము. ఆయన వచ్చినప్పుడు ఆ ప్రవచనాలు అనేక నెరవేర్చబడ్డాయి. ఆ అనేక ప్రవచనాలు ప్రభు వారి యొక్క జీవితంలో నెరవేర్చబడ్డాయి. ఇక్కడ కూడా జెకర్యా చెప్పినట్లుగా ఐదు వందల ఇరవై సంవత్సరాలు క్రీస్తు పూర్వమే ఆయన చెప్పాడు ఈ మాట. ఆయన చెప్పినట్లుగానే మరి ఇస్కరియోతు యూదా ద్వారా ఆయన అమ్మబడ్డాడు. ఒక గురుద్రోహిగా, ఒక రాజద్రోహిగా ఇస్కరియోతు యూదా ప్రభువుని అమ్మివేయటానికి మరి వాడు ఎంతగానో ప్రణాళిక పన్నాడు. ఆ ప్రణాళిక పన్ని దాని ద్వారా వాడు డబ్బు చేసుకోవాలనుకున్నాడు. ఇక్కడ ఇక్కడ శాస్త్రులు లేకపోతే ఇక్కడ యాజకులు కూడా, ప్రధాన యాజకులు కూడా శిష్యులు పన్నెండు మందిలో ఎవడు మనకు చిక్కుతాడని చూశారు. ఎవడు చిక్కుతాడయ్యా అంటే అందరూ కూడా ప్రభువుకు దగ్గరగానే ఉంటున్నారు. అసలు యూదా ఇస్కరియోతుని పిలిచినప్పుడు వాడికి ముందు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఎందుకు ఎందుకు ఇవ్వబడింది? ఆ డబ్బు సంచి వాడి దగ్గరే ఉంది, వాడే ట్రెజరర్. కాబట్టి ఇప్పుడు ధనం అనేది ఏం చేస్తుందట? పాడు చేస్తుంది. ధనం అనేది పాడు చేస్తుంది. అందుకని పౌలు గారే మాట్లాడుతూ తిమోతితో చెప్పినట్లుగా నా రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం అంటాడు కదా, దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళిపోయాడు అని చెప్పాడు ఇక్కడ.
నన్ను విడిచి వెళ్ళెను.
అయితే అదే మొదటి తిమోతి పత్రికలో ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూడండి. ధనవంతులవుటకు అపేక్షించువాడు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములైన హానికరములైన అనేక దురాశల్లోను పడును.
శోధనలోను వివేకయుక్తమును కరములనైన దురాశలోను పడుదురు. ఇవి మనుషులు నష్టంలోను నాశనములోను ముంచివేయును.
అట్టివి మనుషులను కష్టములోను నాశనములోను ముంచివేయును అని చెప్పాడు ఇక్కడ. ఆ తర్వాత చెప్తున్నాడు ధనము సమస్త కీడులకు మూలము అని చెప్పాడు. ఇప్పుడు ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? ఆ డబ్బు సంచి వాడి దగ్గర పెట్టుకున్నాడు కనుక ఇస్కరియోతు యూదాను పట్టుకుంటే మన పని అవుతుంది అనుకున్నారు వాళ్ళు. కనుకనే ఇస్కరియోతు యూదాను పట్టుకున్నారు. వాడికి డబ్బు ఆశ కలిగింది. వాడు ఇక్కడ పౌలు గారు చెప్పినట్లుగా లోకాన్ని ప్రభువుని విడిచిపెట్టి లోకంలో కలిసిపోయాడు. దేమా ఎలాగైతే పౌలు విడిచిపెట్టి తెస్సలోనికి వెళ్ళిపోయాడు, అలాగే ఇస్కరియోతు యూదా కూడా ప్రభువుని విడిచిపెట్టి లోకంలోకి వెళ్ళిపోయాడు. వాడి జీవితంలో డబ్బు ధనవంతులవుతానికి ఆతృత పడ్డాడు. ఈ నమ్మేస్తే ఆఖరి అవకాశం ఎంతో కొంత వస్తుంది కదా అనుకున్నాడు. చచ్చేవాడు చచ్చిపోతున్నాడు కదా, చచ్చిపోయేవాడు చచ్చిపోబోతున్నాడు. ఆ చచ్చిపోయేవాడిని కూడా మనం కొంత డబ్బు చేసుకోవచ్చు అనుకొని ఆ పెద్దల దగ్గరికి వెళ్ళి వాళ్ళతో బేరం పెట్టుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆ పెద్దలు ముప్పై వెండి రూకలు తూచి ఇస్కరియోతు యూదాకి ఇచ్చారు. వాడు తీసుకోవడం ద్వారా ఏమైందంటే ఆ డబ్బు, ఆ ధన ఆశ అనేది వాడిని సమస్తమైన కీడుల్లోనికి తీసుకుని వెళ్ళిపోయింది. శోధనలోకును గురిలోను అవివేకయుక్తమైన హానికరమైన అనేక దురాశల్లో పడుతారు అని చెప్పారు.
గురిలోను అవి అవివేకయుక్తమైన హానికరమైన అనేక దురాశలను పడుదురు.
హానికరమైనటువంటి అనేక దురాశల్లో పడతారు. చివరి వారి జీవితం ఏమైపోయిందయ్యా అంటే ఆ ముప్పది రోకలు తీసుకున్నాడే కానీ వాటిని అనుభవించలేకపోయాడు. వాటిని తీసుకెళ్లి పొలంలో పడవేశాడు, ఉరిపెట్టుకొని చచ్చిపోయాడు. అయితే ఇక్కడ యేసు క్రీస్తు వారు ఆ ముప్పది వెండి రోకలుకి, అంటే ముప్పది వెండి రోకలకు అమ్మబట్టంలో దేవుని యొక్క ప్రవచనాన్ని నెరవేర్పు జరిగింది. ఆయన ఒక దాసుడుగా వచ్చాడని చెప్పాడు కనుక ఆ దాసుని యొక్క ఖరీదు ఆయనకి ఇచ్చాడు. ఆయన దాసుడుగా వచ్చాడు, రిక్తుడుగా చేసుకున్నాడు, తను తాను తగ్గించుకుని అనుకోకపోతే ఒకవేళ సంసోను నమ్మినట్టుగా అమ్మొచ్చాము. కానీ దాసుడుగా వచ్చాడు కాబట్టి ఆయనకి ముప్పది వెండి రూకలు తూచి ఇచ్చి ప్రభు వారి యొక్క ప్రాణానికి ఖరీదు కట్టారు. కనుక మనము ఆయన ప్రాణానికి ఖరీదు కట్టబడ్డటువంటి ఆ వెండి చేత ఆయన ప్రాణము ఇచ్చాడు కాబట్టి దాని చేత మనం విమోచించబడ్డాము. ఆ విమోచన మనం కలిగాం కనుక, ఆ స్వాతంత్రం మనం కలిగాం కనుక ఆ స్వాతంత్రంలో మనం ఎల్లప్పుడూ ముందుకు నడవాలని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. మనము ప్రభువుని మహింపరుస్తూ ఆయనలో మనం జీవించాలని దేవుడు మనల్ని కోరుతా ఉన్నాడు. అలాంటి కృప దేవుడు మన అందరికి ఇచ్చి బలపరిచి నడిపించినట్లుగా మనము పాపానికి దాసులంగా ఉన్నటువంటి మనము ఇప్పుడు ప్రభు చేత విడిపించబడి పాపానికి గాక నీతికి దాసులంగా ఉండాలని చెప్తున్నాడు. నా కోసమే నువ్వు ముప్పది వెండి రూపాయలకు అమ్ముకున్నావు తండ్రి, నా కొరకే నువ్వు దాసుడుగా వచ్చావు, రిక్తులుగా చేసుకున్నావు. నిన్ను నువ్వు తగ్గించుకొని పరలోకంలో ఉన్నటువంటి గొప్ప ధనవంతులైనటువంటి నీవు నన్ను ధనవంతులుగా చేయటానికి నువ్వు దరిద్రుడుగా చేయబడ్డావు. నీ పొందనాలని ప్రార్థన చేసుకున్నాను. తల వంచి ప్రార్థన చేసుకున్నాను.